Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృశ్చిక రాశి వాళ్ళకి 24, 25, 26 తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకు అనంటే మీకు మంచిగా అనుకూలించేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు ఈ 3 రోజుల్లో. అంటే మీరు డబ్బు పరంగా లాభం పొందుతారు. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఏంటంటే ఏ పనులు చేసినా కూడా ఆ పనులు అనేవి మీకు చక్కగా సక్రమంగా అవుతాయి. అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మీరు ఈ 3 రోజుల్లో చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. కాకపోతే మీకేంటంటే కొంచెం ఈ వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి కూడా మీకు వస్తాయి అన్నమాట. ఆ అనారోగ్య సమస్యల వల్ల ఏంటంటే మీరు ఆ చెయ్యాలి అనుకున్న పనులు, అందుకే ఆ పనులు ఏంటంటే మీకు అట్లా పెండింగ్లు ఆగిపోయినాయి అనమాట. చెయ్యాలి అని ఉంది కానీ ఏదో ఒక ఆ అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టడం వలన ఆ పనులు అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి. కాకపోతే వాటిని ఆ సమస్యల్ని తీసేసుకొని తొలగించేసుకొని మీరు ఆ పనుల్లో యాక్టివ్గా స్పెండ్ చేయటము, దానికి తగ్గటువంటి లాభం చూడటం, అంటే డబ్బు పరంగా చూడటం అనేది చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వటం అనేది జరిగిద్ది. కాబట్టి మీరేంటంటే కొంచెం ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి. సమయానికి తినటము, సమయానికి నిద్రపోవటము, కొంచెం మంచినీళ్ళు అవి తాగటము, ఇలాంటివి చేస్తే ఏంటంటే అనారోగ్య సమస్యలు పెద్దవి కాకుండా ఉంటాయి. పెద్దవి అయితే ఏంటంటే ఇంకా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట. ఈ వృశ్చిక రాశి వాళ్ళది ఏంటంటే రాశి పరంగా 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు అనమాట. అలాగే ఈ రాశి వాళ్ళు ఏంటంటే మీరు చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా చెప్తానమాట. ఎందుకంటే మీకు దిష్టి ప్రభావం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ దిష్టి నుంచి బయటపడటం కోసం ఈ పరిహారాలు చేసుకుంటే మీకు ఆ ప్రభావం అనేది కూడా చాలా వరకు కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి మీరు పూర్తిగా చూడండి వీడియో. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే చాలా చక్కగా అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట. అది మగవాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, చూడంగానే ఏంటంటే చాలా చక్కగా ఉంటారనమాట. వీళ్ళకి ఎప్పుడు కూడా మొహంలో లక్ష్మీ కళ అనేది ఉట్టి పడతా ఉంటుంది. వీళ్ళకేంటంటే డబ్బు పరంగా ఎప్పుడూ కూడా పూర్తిగా మరీ ఇబ్బంది అనేటటువంటి రోజు మాత్రం ఎప్పటికీ రాదు. డబ్బు పరంగా కొన్ని కొన్ని సమస్యలు అయితే వస్తాయి కానీ మరీ ఇబ్బంది పడేటటువంటి రోజు అనేది ఎప్పటికీ రాదు. ఎందుకంటే వీళ్ళకి దైవానుగ్రహం అనేది చాలా బాగా ఉంటుంది. దైవాన్ని బాగా నమ్ముతారు. అంటే వీళ్ళల్లో చాలా వరకు కూడా ఎక్కువ శాతం పూజలు చేసుకోవటము, వీళ్ళు కుదిరినప్పుడల్లా దేవాలయాలకు వెళ్ళటం, ఇట్లా చేతనైనంత వరకు వీళ్ళకి సమయం కుదిరినప్పుడల్లా కూడా దైవారాధన చేస్తూ ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే వాళ్ళకు ఉండేటటువంటి సమస్యల వల్ల, ఆ చిరాకుల వల్ల ఏంటంటే కొంచెం దైవానికి దూరంగా ఉంటారు. కానీ మీరు కూడా ఏంటంటే కొంచెం దేవుడికి పూజలు చేసుకుంటాం ఇలాంటివి చేస్తూ ఉంటుంటే చాలా వరకు సమస్యలు అనేవి కూడా తగ్గుతాయి. వీళ్ళకి మనస్తత్వం ఏంటంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. వీళ్ళెదురుగా ఎవ్వరు ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళకి చేతనైనటువంటి సహాయం అనేది చేస్తారు. అలాగే మీరేంటంటే మీకు చేతనైనంత వరకు మీకు కుదిరినప్పుడల్లా కొంచెం దానం చేస్తూ ఉండండి. అది ఏదన్నా తినే ఫుడ్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఏదన్నా మీరు ఇవ్వగలిగినంత సహాయం అట్లా చేస్తుంటే ఏంటంటే పేద పిల్లలకు, పసిపిల్లలకు కానీ, ముసలి వాళ్ళకి కానీ, ఏదన్నా ఆవులకు కానీ ఇట్లాంటివి ఏదన్నా పెడతా ఉంటుంటే చాలా వరకు కూడా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి చాలా వరకు క్లియర్ అయిపోయి ఇంకా మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరేంటంటే జీవితంలో మంచిగా టార్గెట్స్ పెట్టుకుంటారు, మేము బాగా సంపాదించాలి, నలుగురిలో ఒక పొజిషన్లో ఉండాలని చెప్పేసి అనుకుంటారనమాట. అలాంటి దానికోసం మీకు కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కూడా బాగా ఉండాలి అని అంటే మీరు ఇలాంటి చిన్న చిన్నవి చేస్తే మీకు బాగా కలిసి వచ్చింది అనమాట. ఇక మీకు వచ్చేటప్పటికి 24వ తారీఖు ఎలా ఉంది అని అంటే బిజినెస్లు కానీ ఇట్లాంటివి ఏదన్నా ఉద్యోగపరంగా కానీ ఏంటంటే మీరు గతంలో కొంతమందిని డబ్బులు అడిగి ఉంటారు. అది బంధువులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ని అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే మీకు డబ్బు పరంగా ఆ రోజు చేతికి అందేటటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అది ఏ రూపంలోనన్నా కానివ్వండి, అది మీరు చేసినటువంటి పని రూపంలో కానివ్వండి, లేకపోతే మీరు ఎవరినన్నా అడిగి ఉండొచ్చు, అది ఎప్పటి నుంచో కూడా ఆ డబ్బు రాకుండా ఇబ్బంది పడతా ఉంటుంటే ఆ డబ్బు ఏంటంటే మీకు చేతికి అందటం అనేది జరుగుతుంది. అది ఫ్రెండ్స్ రూపంలోనైనా బంధువుల రూపంలోనైనా ఆ డబ్బు వచ్చి ఏంటంటే చాలా సంతోషపడతారు. ఎందుకంటే చానాళ్ళ తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న తర్వాత ఆ డబ్బు మీ చేతికి అందిద్ది కాబట్టి ఆ డబ్బును చూసి ఏంటంటే మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అది బిజినెస్కు మీరు పెట్టుబడిగా పెట్టుకుందామని ఇట్లా ఏంటంటే ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ డబ్బుతో ఏంటంటే మీరు ఒక మంచిగా ఏదన్నా స్టార్ట్ చేయాలి, మేము జీవితంలో డెవలప్ అవ్వాలని చెప్పేసేసి మీరు ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచిగా ఏదన్నా స్టార్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. ఏదైనా సరే దాన్ని మంచిగా ఉపయోగించుకుంటారు. దానివల్ల నష్టం అనేది ఏది అవ్వదు. ఆ రూపాయితో మీరు పెట్టుబడి పెట్టిన దానివల్ల ఏంటంటే మీకు నష్టం అనేది అవ్వదనమాట. ఎందుకంటే నష్టము అంటే ఊరకనే తీసుకోవాల్సినటువంటి అట్లా చెయ్యరు. ఎందుకంటే మంచి చెడును గ్రహించగలిగినటువంటి శక్తి మీకు ఉంది. ఊరకనే తీసుకుంటే ఏంటంటే ఉచితార్థంగా వడ్డీలు కట్టాలి. అది మీరు ఏదో ఒక పని పరంగా ఆ డబ్బు కోసం మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి డబ్బు మీకు చేతికి అందిద్ది. ఆ చెయ్యాలి అనుకున్నటువంటి పనిని మీరు ఖచ్చితంగా చేస్తారు. ఆ చేసేటటువంటి పనిలో కూడా మీకు మంచిగా సక్సెస్ అనేది వచ్చిందనమాట. కాకపోతే మీకేంటంటే కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళ నుంచి మీరు మంచిగా ఉన్నా కూడా అవతల వాళ్ళు అలా లేకుండా కొంచెం ఏమైనా ఇబ్బంది పెట్టినట్లుంటే వాళ్ళ మీద ఎక్కువగా కోపడతా అరుస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళ గురించి వాళ్ళు లేకపోయినా సరే ఇట్లా చేశారు ఇట్లా చేశారని చెప్పటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ కోపాన్ని తట్టుకోలేక అట్లా చెప్తారు. దానివల్ల ఏంటంటే మీకు కొంచెం సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు చెడ్డవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు చెడ్డవాళ్ళని చెప్పేసి మీరు వాళ్ళు ఉన్నా లేకపోయినా చెప్తున్నప్పుడు ఏంటంటే దానివల్ల మీ విలువ అనేది తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఏదన్నా ఉంటే మంచిగా మాటతో వాళ్ళ వాళ్ళ దగ్గరే చెప్పి ఆ సమస్యను అందరితోటి క్లియర్ చేసుకోండి. కానీ వాళ్ళ గురించి మీరు ఏంటంటే ఎక్కువగా చేయటం వల్ల, ఎక్కువగా చెప్పటం వల్ల ఏంటంటే నలుగురిలో మీ గౌరవ మర్యాదలు అనేవి తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి అంతగా మీరు రియాక్ట్ అవ్వటం అనేది చేయొద్దు. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు అన్ని రకాలుగా సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇట్లా ఇవన్నీ వద్దు. కాబట్టి ఏదన్నా ఉంటే అంతవరకు చెప్పి పక్కకి వెళ్ళిపోండి, సైలెంట్గా ఉండండి. మాటలు కూడా ఎక్కువగా మాట్లాడొద్దు. ఎక్కువగా మాట్లాడటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి గౌరవం అనేది చాలా వరకు తగ్గిద్ది, లేనిపోని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాటలు తగ్గించి ఎవరి మీద కూడా కోపం పెట్టుకోవద్దు. మీరు పెట్టుకోవటం వల్ల వాళ్ళు ఏంటంటే సమయం చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయొద్దు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. ఇక 25వ తారీఖు ఎలా ఉంది అని అంటే ప్రేమికులకు మంచిగా అనుకూలించే సమయం. అంటే భార్యాభర్తలు ఇంట్లో సంతోషంగా అన్యోన్యంగా ఉంటారు, ప్రేమలు అనేవి పెరుగుతాయి. అలాగే ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రేమించుకునే వాళ్ళు వాళ్ళు కూడా అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. వాళ్ళతో ఫోనుల్లో కాసేపు ప్రేమగా మాట్లాడుకోవటం, సంతోషంగా ఉండటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే మీరేంటంటే మీ ఇంటికి ఎవరన్నా బంధువులు రావటం కానీ, లేకపోతే మీరే ఎక్కడికన్నా వెళ్తాం కానీ, లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్, అది బర్త్డే ఫంక్షన్స్ కానీ లేదా మ్యారేజెస్ ఫంక్షన్స్ ఇలాంటివి ఏదన్నా ఉంటే వాటిలో చక్కగా అటెండ్ అవ్వటము, మీకు ఇష్టమైనటువంటి నచ్చిన ఫుడ్ అనేది తిని ఎంజాయ్ చేయటము, ఇట్లా సరదాగా ఫ్యామిలీతో పిల్లలతో ఇట్లా చక్కగా టైం స్పెండ్ చేయటము, ఆ కాసేపు బంధువులతో అభిమానంగా వాళ్ళు మీతో మాట్లాడుతూ ఉంటుంటే ఆ బిజీనంతా కూడా మర్చిపోయి, అంటే ఆ స్ట్రెస్ అది ఉంటుంది కదా, అది దాని నుంచి బయటపడి కొంచెం రిలాక్స్గా ఉండటం ఇట్లా జరిగిద్ది అనమాట. అలాగే మీకేంటంటే కొంచెం ఆ ఫంక్షన్స్కి అది వెళ్ళినా కూడా చిన్న చిన్న పనులు ఏదన్నా ఉంటే మీరు ఫోనుల్లో మాట్లాడుకొని ఆ పనులు పూర్తి చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే దాని పరంగా మీకు డబ్బు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు నిన్న ఈ రోజు కూడా మీకు ఏంటంటే డబ్బు పరంగా మంచిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కష్టం అనేది ఉన్నప్పటికీ కూడా ఆ కష్టం ఏంటంటే ఇవి ఈ డబ్బును చూసినప్పుడు మీరు మర్చిపోగలుగుతారు. కొన్ని పెండింగ్ పనులు ఉంటాయి కదా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, ఆ పెండింగ్ పనులు కూడా మీరు ఏంటంటే ఈ 2 డేస్లో పూర్తి చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎంత అనారోగ్య సమస్యలు కొంచెం చిన్న చిన్నవి అంటే గ్యాస్ కానీ తలనొప్పి కానీ ఇలాంటివి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా కాదు చెయ్యాలి అని చెప్పేసేసి మీరు ఆ పనుల్లో కొంచెం ముందుగా యాక్టివ్గా ఉండటం అనేది జరిగిద్ది. చక్కగా పనులు పూర్తి చేసుకోగలుగుతారు. సరదాగా ఏదన్నా బయటికి వెళ్ళి ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేస్తారు. కాకపోతే మీరు ముందుగా చెప్పుకున్నట్టుగా మీ ఆరోగ్యం మీద మీరు పూర్తిగా దృష్టి పెట్టుకోవాలి. లేకపోతే మాత్రం ముందు ముందు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. అది ఒక్కటి మాత్రం మీరు గుర్తించండి. ఇక 26వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే ఈ 2 రోజుల కన్నా కూడా మీకు 26వ తారీఖు వచ్చేటప్పటికి ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట. అంటే ఈ అనారోగ్య సమస్యలు కూడా కొంచెం కంట్రోల్ అవుతాయి. కొంచెం పనుల్లో బిజీగా పనుల్లో పడిపోతూ ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా సాయంత్రం వరకు కూడా బాగా బిజీగా ఉంటారు. ఆ పనులు ధ్యాసలో ఉంటారనమాట. ఈ అనారోగ్య సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. మీకు చేసేటటువంటి బిజినెస్లో కానీ ఉద్యోగాల్లో కానీ మీకేంటంటే పొగడ్తలు వచ్చేటటువంటి అవకాశం, బంధువుల్లో కానీ ఎవరైనా సరే మీరు మంచిగా చక్కగా పనిచేస్తున్నారు, చాలా అంటే ఇంతగా మారతారని చెప్పేసి మేము అనుకోలేదు. ఎందుకంటే గతంలో కొంచెం బాగా స్పీడ్గా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు చాలా వరకు కూడా తగ్గి ఫ్యామిలీ పరంగా చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకుంటుంటే వాళ్ళు ఏంటంటే ఆశ్చర్యపోయి వాళ్ళు మిమ్మల్ని పొగడటము, ఇంత టాలెంట్ ఉందా, ఇంత తెలివి ఉందా అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని అట్లా చేస్తా పొగుడుతుంటే ఏంటంటే చాలా సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆ కష్టాన్ని కూడా చాలా వరకు మర్చిపోతారు. ఆ రోజు కూడా చాలా బిజీగా ఉంటారు. బిజీగా ఉన్నప్పటికీ ఏంటంటే అంటే మానసికంగా ఒక సంతోషం అనమాట. నలుగురిలో అట్లా పొగడ్తలు అనేవి ఉండటం, చేసే కష్టానికి ఆ అవతల వాళ్ళు మెచ్చుకోవటం, ఏదన్నా ప్రమోషన్స్ రావటము, వ్యాపార పరంగా నష్టాలైతే మాత్రం ఏ మాత్రం కూడా ఉండవు, మంచిగా కలిసి వచ్చింది అనమాట. అలాగే విద్యార్థులకు కూడా మంచిగా పోటీ పరీక్షలో రాణించేటటువంటి సమయం విద్యార్థులకు కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకి బాగుంది. ఇట్లా ఉద్యోగాలు ఏ చిన్న పనైనా పెద్ద పనైనా సరే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కూడా అంతా కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం బిజీగా ఉంటారు. ఆ బిజీ వల్ల ఏంటంటే మధ్యాహ్నానికి కొంచెం టైర్డ్ అయిపోతూ ఉంటారు, అలసిపోతారనమాట. అలసిపోయి కాస్త అట్లా కూర్చొని నిద్రపోవటం అట్లాంటివి జరిగిద్ది అనమాట. తర్వాత కాస్త మళ్ళీ వేడిగా ఏదన్నా కాఫీ కానీ టీ కానీ తాగేసేసి భోజనం చేసిన తర్వాత కాస్త ఒక 5-10 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ మీ పనుల్లో మీరు యాక్టివ్గా ఉంటారు. మీకేంటంటే ఆ రోజు అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే మీరేంటంటే మధ్యవర్తులంటూ ఎవరిని పెట్టుకోవద్దు, మధ్యలో వాళ్ళని ఎవరిని నమ్మొద్దు. అంటే డబ్బు పెత్తనాలు ఎవరికన్నా ఇవ్వటం కానీ చేయటం కానీ, లేకపోతే మీరు ఎవరి ఇద్దరికన్నా మధ్యలో ఉండి మేము ఉంటాం అడ్డము, మీరు డబ్బులు ఇవ్వండి, వాళ్ళు ఇవ్వకపోతే మేము గ్యారంటీ అని చెప్పేసి ఇట్లాంటివి ఏదన్నా మధ్యవర్తులుగా ఎక్కడా కూడా ఎవరికి ఉండొద్దు. అలా చేయటం వల్ల ఏంటంటే మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరికి అడ్డాలు ఉండటం కానీ, మధ్యవర్తులుగా ఉండటం కానీ, మధ్యలో మేము అని చెప్పేసి మాట్లాడటం కానీ, ఇలాంటివి పిలవని దానికి అడగని దానికి ఏది కూడా మీరు తలదూర్చొద్దు. అలా తలదూరిస్తే మాత్రం మీ తలకు చుట్టుకునేటటువంటి అవకాశం ఉంది సమస్యలు. అది మీరు గుర్తుపెట్టుకోండి. చక్కగా మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. ప్రేమికులకు కూడా మంచిగా అనుకూలించే సమయం. సంతానం లేని వాళ్ళకి సంతానం చక్కగా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది, కొంచెం నిదానంగానైనా. వివాహం కాని వాళ్ళకు కూడా చక్కగా వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంది. మీ మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే 4 కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, మీరు హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం బిళ్ళలు, ఆ కర్పూరం బిళ్ళలు తీసుకొని మీరు ఎడమ చేత్తో ఇట్లా మీరు తల చుట్టూ అటు నుంచి 4 సార్లు, ఇటు నుంచి 4 సార్లు, అంటే 4 కర్పూరం బిళ్ళలు అలా 4 సార్లు తీసేసుకోవటం అంటే 4 దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలని తరిమి కొట్టడానికి మీకు బాగా కలిసి రావటానికి ఇట్లా కర్పూరం బిళ్ళలతో దిష్టి తీసేసుకొని ఆ కర్పూరం బిళ్ళను కాల్చేసేయటం వలన ఆ దిష్టి ప్రభావం అనేది పూర్తిగా క్లియర్ అయిపోతుంది. మీకు మంచిగా ఆరోగ్యంగా పరంగా కానీ డబ్బు పరంగా కానీ బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇట్లా కర్పూరం బిళ్ళలతో 4 కర్పూరం బిళ్ళలతో దిష్టి తీసేసుకోండి. 4 దిక్కుల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ పరిహారం బాగా పనిచేస్తుంది.
అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా యూస్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృశ్చిక రాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.